నమస్తే, Avadhani AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మిత్రులతో పంచుకోండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. లోక్సభ ఎన్నికల ఫలితాలు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలకు భిన్నంగా వచ్చాయి. వాస్తవానికి కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే మొదటి నుంచి చెప్తున్నారు, ఎన్నికల ఫలితాలు ఎగ్జిట్ పోల్స్కి భిన్నంగా ఉంటాయి, అదే జరుగుతుంది. అయితే ఇక్కడ వాస్తవానికి మేధావులు, వామపక్షాల మేధావులు పర్టికులర్ సంతోషించవలసిన ఒక అంశం ఏమిటంటే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు విరుద్ధంగా రావడం. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు రాగానే చాలామందికి ఇది చాలా డిసప్పాయింట్ అయింది. అంటే కేవలం వామపక్షాలను అంటలేదు, బీజేపీని వ్యతిరేకించే అందరికీ కూడా అది చాలా డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఇదేమిటి బీజేపీ మళ్ళీ వస్తుంది, ఇంత మెజారిటీ వస్తుంది, అన్ని ఫలితాలు ఇలా చూపిస్తున్నాయి, it's not right. Okay, అంటే ప్రజలు ప్రజల నిర్ణయం, వాళ్ళు ఫలితాలు నిర్ణయిస్తారు, ఇదంతా బాగుంది, కానీ somehow the decision is not right అన్న ఫీలింగ్లో ఉన్నారు. అండ్ వాళ్ళు బాధపడిన రీతిలోనే ఫలితాలు వస్తున్నాయి. ఇప్పుడు ఏమిటంటే బీజేపీ తనంతట తానుగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుందంటే ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. యాజ్ ఆఫ్ now మధ్యాహ్నం అరౌండ్ 2 o'clock పరిస్థితి ఏమిటంటే బీజేపీ తనంతట తానుగా ప్రభుత్వాన్ని ఇచ్చేసే పరిస్థితి ఉండకపోవచ్చు. మిత్రపక్షాలు అవసరం ఉంది. ఈ మిత్రపక్షాల్లో ఇప్పుడు సరే తెలంగాణలో తనంతట తానుగా సుమారు 8 స్థానాలు తెచ్చుకుంటున్న పరిస్థితి ఉంది. ఓకే రైట్, అదేమో ఒక స్థానం ఇటు అటు మారుతుందా తెలీదు. ఆంధ్రాలో మంచి ఫలితాలు వస్తున్నాయి టీడీపీ జనసేనతో కలిపి. ఒరిస్సాలో కూడా బీజేపీ మంచి పెర్ఫార్మెన్స్ కనపడుతుంది. సో ఇక్కడ వరకు బాగుంది. అయితే బీజేపీ ఓవరాల్గా బీజేపీ మిత్రపక్షాలు అన్నీ, అంటే బీజేపీ తనంతట తానుగా కొన్ని సీట్లు సరిగ్గా తెచ్చుకోవడంలో ఫెయిల్ అవడంతో పాటు బీజేపీ మిత్రపక్షాలుగా ఉన్న పార్టీలన్నీ ఫెయిల్ అయ్యాయి. కాంగ్రెస్ ఇండియా కూటమిలో కాంగ్రెస్ మిత్రపక్షాలుగా ఉన్న పార్టీలు సత్ఫలితాలు సాధించాయి. అంటే వాస్తవానికి మనకి చాలా కాలము వచ్చిన ఫీలింగ్ కానీ వచ్చిన ఇది కానీ ఏమిటంటే, అంటే కాంగ్రెస్ మిత్రపక్షాలన్నీ ఒకరు ఒకరు కొట్టుకుంటున్నాయి, వీళ్ళ ఫలితాలు సరిగ్గా ఉండకపోవచ్చు అనేది. కానీ వాళ్ళ ఫలితాలు సరిగ్గా ఉన్నాయి. బీజేపీ యూనిలేటరల్గా, అంటే బీజేపీ ఒక్కటే లీడ్లో అన్నీ నడిపిస్తున్నప్పుడు బీజేపీ ఫలితాలు చాలా ఎక్కువ వస్తాయని ఆశించారు అందరూ. కానీ ఫలితాలు రివర్స్ అయ్యాయి. బీజేపీ అనుకున్న ఫలితాలు బీజేపీ సాధించలేకపోయింది. కానీ కాంగ్రెస్ పైకి ఎన్ని చెప్పినప్పటికీ వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ ఫలితాలు సాధించారు. వాస్తవానికి కాంగ్రెస్ చాలా చోట్ల బీజేపీని తగ్గించగలిగింది. అంటే this is an indication, yes, anti incumbency బాగా పనిచేస్తుంది. వాస్తవానికి కాంగ్రెస్ మిత్రపక్షాలుగా ఉన్న నాకు తెలిసి సమాజ్వాదీ పార్టీ మినహా మిగిలిన పక్షాలు కాంగ్రెస్కి సరిగ్గా సపోర్ట్ చేయలేదు. ఏమిటి, కమ్యూనిస్టులు కానీ, లెఫ్ట్ ఫ్రంట్ మిగిలిన పార్టీలు కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, టీఎంసీ కానీ, వీళ్ళు కనుక కాంగ్రెస్కి సరిగ్గా సపోర్ట్ చేసి ఉండి ఉంటే నే అనుకోవడం ఈసారి బీజేపీ పవర్లోకి వచ్చి ఉండేది కాదు. It is sure. ఎందుకు అంటే ఎవరికి వాళ్ళు ఇప్పుడు కేరళలో లెఫ్ట్ పార్టీలు మేము సుప్రీం అన్నారు, పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ మేము సుప్రీం అంది, వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ మేము సుప్రీం అంది. అలా జరిగి వీళ్ళు నష్టపోయారు. కానీ అలా జరగకుండా ఉండుంటే వీళ్ళందరూ కలిసి ఉమ్మడిగా బీజేపీని ఓడించి ఉండేవారు. సంభవం అది వాళ్ళకి చేత కాలేదు. మేబీ ఫర్ అంటే పర్సనల్ ఈగోస్ ఉంటాయి, వేరే రీజన్స్ ఉంటాయి, what ever it is. ఓవరాల్గా అంటే ఈ మధ్య ఈవేళ ఎవరో ఒక కామెంట్ చేస్తూ జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు మింగేస్తాయి, అది బీజేపీయే కాంగ్రెస్ తెలియదు, కానీ అలా ఆ పార్టీ మన పూర్తిగా మింగేస్తుందామన్న భయం వాళ్ళకు ఉండొచ్చు. ఏమైందో తెలియదు కానీ షూర్గా వీళ్ళ అనైక్యత బీజేపీ ఈ మాత్రమే నిలబడడానికి అవకాశం వచ్చింది. లేకపోతే బీజేపీ ఇలా కూడా నిలబడి ఉండేది కాదు. మోడీ చరిష్మా ఇంకోటి ఇంకోటి ఇవన్నీ ఆ పార్టీని ఇక్కడ వరకు తీసుకురాగలిగాయి. అండ్ షూర్లీ బీజేపీ మిత్రుల్ని సరిగ్గా ఎంచుకోవడంలో పూర్తిగా ఫెయిల్ అయిందనే విషయంలో మనకేం సందేహాలు అక్కర్లేదు. అది ప్రతి చోట కనపడుతుంది. Let us wait and see. ఇంకా రేపటి నుంచి చాలా మాట్లాడుకోవచ్చు. అవధాని.